మొన్నటిదాకా సినిమా ఇండస్ట్రీ చరిత్రలో పైరసీ అనే భూతం ఉండేది, ఇప్పుడు కూడా ఉంది. కానీ ఈ పైరసీ భూతానికి తోడు ఇప్పుడు లీక్ భూతం ఒకటి వచ్చింది. రీసెంట్గా రాజమౌళి మహేష్ బాబు గారు కాంబినేషన్లో రాబోతున్న సినిమాకి సంబంధించి ఒరిస్సాలో ఒక ఓపెన్ ఏరియాలో జరుగుతున్న షూటింగ్ క్లిప్పు వైరల్ అయింది, లీక్ అయింది. లీక్ చేసింది కొంచెం బాగా తెలిసిన వ్యక్తికి సంబంధించిన, దూరపు తెలిసిన వ్యక్తికి సంబంధించిన డ్రైవరు. కాస్త కన్ఫ్యూజ్గా ఉన్న డ్రైవర్ అయితే ఒక కారు డ్రైవరు మొబైల్లో షూట్ చేశాడు. అది అది వైరల్ అయింది. సో ఇప్పుడు కథ కూడా లీక్ అయింది. ఇప్పుడు ఈ వీడియో మహేష్ బాబు గారిని ఒక ఆర్మీ పర్సన్ ఎవరో వచ్చి తోసినట్లుగా చేయడము, మోహ మహేష్ బాబు గారు మోకాళ్ళ మీద నిలబడ్డము ఇంతవరకు ఆ షాట్లో ఉంటుంది. ఆ షాటే మొబైల్లో రికార్డ్ చేసి ఇన్స్టాగ్రామ్లో రిలీజ్ చేశాడు వీరుడు డ్రైవరు. తర్వాత ఏం జరిగిందంటే ఆయన్ని పట్టుకుని పుంగి బజాయించారు, ఓ రేంజ్లో కొట్టారు, కేసులు అయ్యాయి. ఇవన్నీ పక్కన పెడితే స్టోరీ కూడా లీక్ అయిపోయింది. స్టోరీ జస్ట్ చిన్న లైన్ అది. రామాయణం రామాయణం జరుగుతున్నప్పుడు సంజీవిని కోసం ఆంజనేయ స్వామి వెళ్తాడు కదా, ఇదే కాన్సెప్ట్ సినిమా మొత్తం. ఈ సంజీవిని ఆ కొండని ఆంజనేయ స్వామి తీసుకొచ్చి బ్రతికించే ప్రయత్నం చేస్తాడు కదా, సో దీని చుట్టూ కథ తిరుగుతుంది. దీనికి కమర్షియల్ ఎలిమెంట్స్ యాడ్ చేసి ఉంటారు. ఓన్లీ రామాయణం జరుగుతుందో మరి రామాయణాన్ని ఇప్పుడున్న రోజులకి తగ్గట్టుగా చిత్రీకరిస్తున్నారో తెలియదు, కానీ దాన్ని బేస్ చేసుకొని సినిమా కథ అల్లుకున్నారు అని లీక్ అయింది. ఎస్, ఇదైతే నిజం. ఇది సినిమా యూనిట్ వల్లే ఇలా వైరల్ చేస్తున్నారు. దీనివల్ల నష్టమేమీ రాదు. పైరసీ చేస్తే నష్టం వస్తుంది, థియేటర్కి వెళ్ళి చూడరు, దాని ద్వారా థియేటర్కి డబ్బులు రావు, డిస్ట్రిబ్యూటర్కి డబ్బులు రావు, ప్రొడ్యూసర్కి డబ్బులు రావు. కానీ ఇలా లీక్ చేస్తే ఏమవుతుందంటే హైప్ పెరుగుతుంది ఇంకా. ఓ ఇక్కడ షూట్ చేస్తున్నారా, ఓహో ఇదా సీను అంటూ హైప్ పెరుగుతూ ఉంటుంది. సినిమాకి నష్టమేమీ రాదు. కానీ ఈ రాజమౌళి గారి సినిమాలో మహేష్ బాబు గారి సీన్స్ లీక్ అయిన తర్వాత రాజమౌళి గారు చాలా సీరియస్ డెసిషన్ తీసుకున్నారు. ఆడు డ్రైవర్ అయినా మేనేజర్ అయినా ఎవరైనా సరే మొబైల్ ఫోన్ not allowed. ఇది చాలామంది సినిమాలకు ఉంది. చాలామంది సినిమాలో షూటింగ్లో బయట ఎక్కడైనా షూట్ జరుగుతున్నప్పుడు యూనిట్ మెంబర్స్ లైట్ మ్యాన్ అయినా సరే మొబైల్ యూజ్ చేయకూడదు, హోటల్ రూమ్లోనే పెట్టి రావాలి. సో ఇదనమాట రాజమౌళి మహేష్ బాబు గారి సినిమాలు లీక్ అయినంత మాత్రాన నష్టమైతే లేదు, హైప్ పెరుగుతుంది. కథ మాత్రం రామాయణంలో జరిగిన సంజీవిని అనే ఘట్టం నుంచి తీసుకున్న కథ. నా కంటెంట్ మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.